హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, బాగా పాత పడిపోయిన బ్లౌజుల్ని మనం పక్కన పడేస్తూ ఉంటాం. అవి కొన్ని బాగానే ఉంటాయి, అయినా సరే పక్కన పడేస్తూ ఉంటాం. మంచి ఫిట్టింగ్తో మనకి బాడీకి కరెక్ట్గా సెట్ అయిన జాకెట్లు కొన్ని ఉంటాయండి. వాటిని వదలలేము, ఎందుకంటే బాగా సెట్ అవుతాయి కదా, కానీ వేసుకోలేము, ఎందుకంటే కొద్దిగా డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి. అట్లాంటప్పుడు ఈ బ్లౌజెస్ని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అంటే, ఇవి మన ఒంటికి బాగా సెట్ అయినాయి కాబట్టి మనం ఎలా ఉపయోగించుకోవాలంటే వీటిని మనం బ్రాస్ లాగా ఉపయోగించుకోవచ్చు అండి. అది ఎట్లాగా అంటే చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఈ కాటన్ బ్లౌజ్ అండి, ఇది ముఖ్యంగా కాటన్ బ్లౌజెస్ మాత్రం అస్సలు పడేయద్దు. ఆ బ్లౌజెసే మనకి చాలా బాగా యూస్ అవుతాయి అన్నమాట. ఓల్డ్ బ్లౌజ్ అయితే ఇప్పుడు నేను చేసినట్లాగా చేసుకోవచ్చు. ఇంకా మనం ఈ బ్లౌజ్లో కొన్ని పార్ట్స్ అయితే కూడా వేరే విధంగా కూడా వాడుకోవచ్చు అండి. వేరే విధంగా ఏంటి అంటే మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసి చిన్న మనీ పర్స్ లాగా కుట్టుకోవచ్చు. అది నా పాత వీడియోస్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఇది ఎలా తయారు చేయబోతున్నాను అంటే ఒక చక్కని బ్రా అయితే తయారు చేస్తున్నానండి. ఇది బ్రాగా ఎందుకు చక్కగా తయారవుతుంది అంటే ఇది మనకి బాడీకి బాగా మంచి ఫిట్టింగ్తో ఉంది కాబట్టి చక్కగా బ్రా అవుతుంది. ఎక్కువగా మనకి నైటీస్ కింద, అలాగే పంజాబీ డ్రెస్ కింద, వాటి కింద మనకి బ్రాస్ అయితే కావాలి కదా. అలాంటప్పుడు ఇలాంటి బ్రాస్ అయితే చాలా చక్కగా సెట్ అవుతాయండి. అలాగే శారీ కింద కూడా, అంటే శారీ వేసుకునే బ్లౌజ్ కింద బ్రా లాగా కూడా చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను కదా, అలాగే నెక్ ప్లేస్లో కూడా మనకి సైజ్ తగ్గించుకోవాలి కదండి, అందుకని నెక్ ప్లేస్లో కూడా ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా ఈ ప్లేస్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకి ఇదిగోండి ఇక్కడికి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఇలా వచ్చేసరికి నెక్ దగ్గరికి వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాకుండా కరెక్ట్గా ఒక అర ఇంచుకి వచ్చేటట్టుగా ఇలా కట్ చేసేసేయండి. వీడియోలో చూపించినట్టు మనకి నెక్ ప్లేస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ముందైతే మనం హ్యాండ్స్ కట్ చేసాం, అలాగే నెక్ ప్లేస్ని కూడా ఇలా మొత్తంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ చూసుకొని కట్ చేసుకోవాలండి. నాకు మరీ చిన్న నెక్కే ఉంది కాబట్టి ఎక్కువ కట్ చేయట్లేదు. బ్యాక్ పొడవు ఎక్కువగా ఉంటే ఎక్కువ కట్ చేసుకోవాలి, కానీ నెక్ పొడవు ఎక్కువ లేదు కాబట్టి బ్యాక్ సైడ్ తక్కువే ఉంది కాబట్టి నేను ఆరించుకే కట్ చేస్తున్నాను. ఇలా నెక్ మొత్తం కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ అన్ని ప్లేసెస్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని నెక్ ప్లేసు అలాగే హ్యాండ్స్ ప్లేస్ కూడా చక్కగా కుట్టేసుకోవాలి.
ఇలా నెక్ ప్లేస్ని అలాగే హ్యాండ్స్ ప్లేస్ని కూడా ఫోల్డ్ చేసి కుట్టేసాం కదా. ఇక్కడ నెక్ ప్లేస్ అయితే కుట్టేసాను, హ్యాండ్స్ని ఇప్పుడు కుడతాను రౌండ్గా. ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్ వైపు అలాగే హ్యాండ్స్ వైపు కూడా మొత్తం రౌండ్గా ఫోల్డ్ చేసేసి కుట్టేశాను. అయితే టోటల్గా ఇలా రెడీ అయింది. మనం నడుం టైట్ చేసుకోవాలంటే ఈ ప్లేస్లో టైట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయినాక ఎంత మంచి బ్రాగా తయారైపోయిందో. ఇది మన ఓల్డ్ బ్లౌజ్ అంటే మనమే నమ్మం, అంత చక్కగా ఉంటుంది. మనకి బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనకి లోపల బ్రాలాగా కూడా చాలా చక్కగా ఉంటుందండి. మనకి ఇంకా ఈ పైన భుజాల మీదవి పట్టీలు సన్నగా కావాలంటే కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.